ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగదామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. నేను మన astro syndicate ఛానల్ ప్రారంభమైనప్పుడు అంటే రెండు వేల పదహారులో నేను పంచాంగాన్ని డైరెక్ట్గానే చెప్పేవాడు. తర్వాత నేను ఒక ప్రత్యేకమైన వీడియో ద్వారా మీకు చెప్తున్నాను. మరి ఇప్పుడు మా ఎడిటర్ వాళ్ళందరూ కూడా లేదు మీరు పంచాంగం కూడా మీరు వీడియోలో చెప్పండి అని చెప్పి అడగడం వల్ల దాన్ని నేను వీడియో రూపకంగా ఇవాళ నుంచి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజు మనకి శుక్రవారం, స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ వసంత ఋతువు, చైత్రమాసము, బహుళ పక్షము, దశమి, రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. అలాగే సూర్యోదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు ఉంటుంది. శతభిష నక్షత్రం రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. వర్జ్యము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అలాగే అమృత ఘడియలు సాయంకాలం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం రెండు సార్లు ఉంది వాళ్ళ ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉన్నది. అలాగే రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జము ముహూర్తాలను రెండింటిని కూడా సమీకరణ చేసుకొని మీ యొక్క శుభమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం పన్నెండు రాశుల వారి ఫలితాలను తెలుసుకుందాం. మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజునటువంటి ఫలితాలుగా చెప్పబడుతోంది. మేషరాశి వారికి లాభవంతమైన శుభస్థితి, వస్తులాభం, వాహనయోగం, శుభవార్తాశ్రవణం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వ్యాపార అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల, ఇసుక వ్యాపారంలో, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన బాగుంటుంది. రైతన్నలకి పంట లాభం బాగుంటుంది. అంటే వచ్చిన పంటకి మంచి ధనం లభించే అవకాశాలు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ విన శుభవార్త వినవచ్చు, సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, అన్యోన్య దాంపత్య జీవనం, ఒక మంచి నిర్ణయాన్ని తీసుకునే అవకాశం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, ఉద్యోగంలో కూడా అభివృద్ధి లేదా తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభవంతమైన శుభస్థితి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు, చేపల చెల్లెల వారికి లాభంగా ఉంది. ఈరోజు మీకు అత్యంత శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాదుల లాభం, శుభవార్తా శ్రవణం, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవడం, వైదిక కార్యక్రమం అంటే యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకునే అవకాశం, వివాహ సంబంధ శుభవార్తలు, ఉద్యోగ సంబంధమైన అనుకూలత, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, లేదా హైక్ రావడం, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు కూడా ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి కనబడుతోంది. చాలా మంచి ప్రయోజనవంతమైన శుభదినాన్ని పొందుకుంటున్నారు. వృత్తి ఉద్యోగాదుల్లో మంచి లాభాలు, కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం, మంచి మానసిక స్థైర్యము, ధైర్యాన్ని పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు మంచి అభివృద్ధి, విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం సాధించగలిగేటువంటి అదృష్టయోగం. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లోనూ, జీమ్యాట్, శాట్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. అనుకూలవంతమైన కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ లాభాలు పొందుకోవచ్చు. ఆత్మీయుల యొక్క కలియిక ఆనందాన్ని కలిగిస్తుంది. సంతాన ప్రాప్తి బాధ్యతల మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది. ఆర్థిక విషయాల వెసులుబాటు, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. వ్యాపార అభివృద్ధి, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి రావడం, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజాదిర వ్యాపారంలో, అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్కి అదృష్ట యోగం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. అలాగే అనుకున్నటువంటి కార్యసాధన తప్పకుండా ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. రుణపీడా పరిహారం, రోగనాశనాన్ని పొందుకునేటువంటి అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకారకమైనటువంటి వ్యక్తులతో పరిచయం, అంటే ఒక మంచి వ్యక్తుల వల్ల పరిచయాలు, మంచి కార్య అంటే కార్యంలో లాభాన్ని పొందుకోవడం, అనుకూలమైన ధన ప్రాప్తి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో స్వదేశంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. అనుకూలవంతమైనటువంటి కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాల అనుకూలతలు, కొత్త ఉద్యోగ ప్రాప్తి, విద్యార్థి విద్యార్థి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, రోగనాశనం, రుణ విమోచనం, సీనియర్ సిటిజన్స్ కి మహిళా మండలికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాల పంట పండే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. రోగనాశనం, విమోచనం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, విదేశాలు విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, అనుకున్నది సాధించగలిగే అదృష్ట యోగం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అనవసర వివాదాలు, మద్యపాన సేవనం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, డబ్బుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. అనవసరమైనటువంటి వ్యక్తులకి డబ్బులు ఇచ్చినా, ఏదన్నా పొరపాటున మీరు చెక్ల మీద సంతకాలు పెట్టేసి ఎక్కడన్నా మర్చిపోయినా అవి తప్పకుండా విత్డ్రాల్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులు కూడా మీరు ఎక్కువగా ధనం తీసుకునే విషయంలో అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి, లేదా నష్టాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఫార్మా ఇండస్ట్రీలో కూడా ప్రమాదం జరిగే అవకాశం, వ్యాపార నష్టం, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి సమయానుకూలంగా మీకు ధనము చేతికి అందే అవకాశం లేదు. ప్రభుత్వం వారి ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే అవకాశం లేదు. అక్కడి నుంచి వాళ్ళ డబ్బులు వస్తాయి, నేను ఈ పని చేసుకుంటాను అన్నటువంటి నమ్మకం పెట్టుకోకూడదు. స్వయం కృషితోనే మీరు డెవలప్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి తప్ప ఈ రోజున మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అందే అవకాశము లేదన్న విషయాన్ని చేనేత కార్మికులు గుర్తుపెట్టుకోండి. అలాగే నకిలీ విత్తనాల బెడద ఎక్కువగా ఉంటుంది. రైతన్నలు జాగ్రత్త. తొందరపాటుతనంతో కుప్పలు తెప్పలుగా నకిలీలు, మకిలీలు చాలామంది ఉన్నారు. సో కాబట్టి ఇటువంటి నకిలీ మకిలీగాళ్లతో జాగ్రత్తగా ఉండండి. కొంతమంది కావాలనే తప్పుడు వస్తువులు తయారు చేయడం, తినుబండారాలు తయారు చేయడం, నిలబడినటువంటి మాంసాలు అమ్మడం, లేదా బొక్కలు చేసినటువంటి నూనెలు అమ్మడం, ఇవన్నీ జరుగుతున్న సమాజంలో ఉన్నాం మనం. ఏది విలువైనది, ఏది మంచిది అనేది చూసుకునే ప్రయత్నం మనం చేయాల్సి తప్ప ప్రతిసారి ప్రభుత్వం మీద ఆధారపడి చేసేది ఏం లేదు. మనం ఎన్నుకున్నప్పుడే మంచి వ్యక్తిని ఎన్నుకునే ప్రయత్నం చేయాలి. అందుకే మంచి వ్యక్తికి మీరు ఓటు వేసే ప్రయత్నం చేయండి. మంచి ధర్మమైనటువంటి ప్రజాపాలన కొరకు మీరు పాటుపడే ప్రయత్నం చేస్తే మంచిది. ఏదేమైనా రాశి వారికి విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, కుటుంబ కలహాలు, చికాకులు, అనుకున్న పనులు ఆలస్యం అవడం, లేనిపోని వివాదాలు చిక్కోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులు నష్టాలు పొందుకోవడం, కుటుంబ సభ్యులతో గొడవలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించడం, వచ్చినటువంటి పని వెనక్కి వెళ్ళిపోవడం, కాంట్రాక్టులు రద్దవడం. బాబు ఏంటని ఇంత చండాలంగా ఉందా ఇవాళంటే మౌనంగా ఉండండి. మీ వరకు మీరు మాత్రమే ఆలోచించండి, ఇతరుల గురించి ఆలోచించకండి. నక్తముగా ఉండండి, లేదా ఒకటే పూట భోజనం చేయండి. తద్వారా మీకు అనుకూల పరిణామాలు. మౌనం సర్వదా శ్రేష్టం. ఒక్క మాట మాట్లాడిన ఇబ్బంది కలిగే అవకాశం. మీకు ఉద్యోగంలో వెళ్ళొద్దనట్లేదు, వ్యాపారం చేయొద్దని చెప్పట్లేదు. మౌనంగా ఉండండి, దేనికి రియాక్ట్ అవ్వకండి, సరిపోతుంది. తద్వారా మనకి పనులన్నీ కూడా సాఫీగా సాగే అవకాశం ఉంటుంది. వివాహాది నిశ్చయ తాంబూలాల గురించి ఈరోజు మీరు ఎటువంటి ఒప్పందాలు చేసుకోకండి, అది మీకు మంచిది కాదు, నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే కార్య అంటే ఏమైనా శుభ కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటే మంచిది. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకండి, నష్టము. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ భంగము, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, పశుపక్షాదులకి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో ఇబ్బందులు, అలాగే మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ నష్టాలు పొందుకోవడం, స్వర్ణకార వ్యాపారస్తులకు ఇబ్బందులు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టం. ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. వీరికి ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. అలాగే తప్పనిసరిగా ఈ సమయంలో మీరు భగవద్గీత పారాయణ ఆరు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవండి. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ నాలుగు అధ్యాయాలు చదవండి, చాలా మంచిది. మణి సూక్త పారాయణం వినండి, లేదా హనుమాన్ చాలీసా పారాయణం వినండి. తద్వారా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ఈ సమయాన్ని అంకెలు సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి విశేషమైనటువంటి ద్రవ్య ధనలాభం, సువర్ణ ఆభరణ ప్రాప్తి, రోగనాశనం, రుణ విమోచనం, శుభవార్తా శ్రవణం, బంధుమిత్రుల సమాగమం, నూతన ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, విద్యార్థి విద్యార్థులకి మంచి విద్యా సంపన్నత, విదేశాల్లో కూడా మంచి కళాశాలలో మీకు ప్రవేశం లభించే అవకాశాలు, అనుకున్నది సాధించగలిగే స్థైర్యము, ధైర్యము, బంధులాభం, మిత్ర సౌఖ్యము, సంతాన యోగం, వ్యాపార లాభం, భాగస్వామితో అనుకూలత, జీవిత భాగస్వామి అలాగే వ్యాపార భాగస్వామితో మంచి అనుకూలవంతమైన శుభస్థితి, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, పోగొట్టుకున్నటువంటి వస్తువులు కానీ ఉద్యోగం కానీ వ్యక్తుల్ని కానీ తిరిగి పొందుకునేటువంటి అవకాశాలు, మంచి మిత్రుల సహకారం బాగా ఉంటుంది. విదేశాలు వెళ్ళగలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రమోషన్లు బాగా కనబడుతున్నాయి. ఆనంద యోగం, సమస్తమైనటువంటి పీడా పరిహారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు బలంగా కనబడుతుంది. చాలా మంచి అనుకూలత, అదృష్టం. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం లాభాన్ని కలిగిస్తుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఆదరణ. రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాల పంట పండే అవకాశం. ఇదంతా మీకు శుభయోగంగా చెప్పవచ్చును. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారి ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయండి. చాలా మంచి శుభయోగాలు, శుభవార్తలు వినడం, వివాహ యోగం. స్వామి మూడాలు కదా ఇప్పుడు, మరి మూడాలలో పెళ్ళిళ్ళు ఉంటాయి అంటే మన హిందువుల కొరకు మాత్రమే జాతకాలు కాదండి. మనం చెప్పేటువంటి జాతకాలని ముస్లిం వాళ్ళు చూస్తున్నారు, క్రిస్టియన్స్ చూస్తున్నారు, ఇతర మతాల వాళ్ళు చూస్తున్నారు, వేరే దేశాల వాళ్ళు చూస్తున్నారు. మరి తమిళనాడులో ముహూర్తాలు బోలెడున్నాయి ఇప్పుడు. అలాగే మనకి ఉత్తరప్రదేశ్లో కూడా ముహూర్తాలు బోలెడున్నాయి. తెలుగు రాష్ట్రాలకి మూఢం అనేది కొంత మనం వదిలేస్తాం. అంటే కొన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఏమంటే జ్యోతిషం అందరికీ ఒకటే ఉండదా అంటే కొన్ని ఆచార వ్యవహారాలు వేరు. మనం మూఢం నమ్ముతాం, మనకి అమావాస్య నెగిటివ్ కలిగిస్తుంది, మనం పక్కకుంటాం. బట్ తమిళనాడులో అమావాస్యని శుభంగా ఉపయోగించుకుంటారు. రవి యోగకారకుడు కాబట్టి అలా ఉపయోగించుకుంటారు వాళ్ళు. ఎందుకు? సౌరమాన ప్రమాణం వాళ్ళకి ఎక్కువ, మనకి చాంద్రమాన ప్రమాణం. లెక్కలన్నీ ఒకే దగ్గరికి వస్తాయి, కానీ పాటించేటువంటి ఆచార వ్యవహారాలు వేరు. అంటే ఉదాహరణకి ఇప్పుడు అన్ని హోటళ్ళు ఉన్నాయి, అన్నింటిలో ఒకే రకమైన టేస్ట్ ఉండదుగా. వారి యొక్క దాంట్లో వేసేటువంటి పరిమాణాలు, పదార్థాల పరిణామాన్ని బట్టి, పరిమాణాన్ని బట్టి మనకు అందులో వచ్చేటువంటి టేస్ట్. అలాగే వాళ్ళ ఆచారం అది. కొంతమందికి ఆ ప్రాంతంలో పులుపు ఇష్టం, వాళ్ళు పులుపు ఎక్కువ వండుతారు. కొంతమందికి తీపి ఇష్టం, తీపి వండుతారు. ఎలాగైతే ఆ ప్రాంతీయ ఆచారం ఉంటుందో అలాగనే మనకి తమిళంలో ఉండేటువంటి ఆచారం వేరు, తెలుగులో వాళ్ళ ఆచారం వేరు, మలయాళీ ఆచారం వేరు. కాబట్టి జాతకాలన్నీ కూడా పెళ్లి ముహూర్తాలు కానీ మీరేదో ఇబ్బంది పడాల్సిన అవసరం. కొంతమందికి ఇక్కడ మంచి వివాహ ముహూర్తాలు పొందుకునే అవకాశం ఉంది. వివాహ యోగ్యత, సంతాన యోగం, ఆనందయోగం, ప్రయాణ లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం ఉంది, వస్తులాభం ఉంది, వాహన యోగం ఉంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి ఉంటుంది. ఆధ్యాత్మిక, ఆర్థిక ఆనంద శుభయోగాలు ఉన్నాయి. బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశం, రుణ విమోచనం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, రాజకీయ రంగంలోనూ అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభాలు, సినిమా రంగంలో మంచి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి శుభవార్తలు వినే అవకాశం. తప్పకుండా మీ టార్గెట్ రీచ్ అవుతారు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి ఆర్థిక అభివృద్ధి, ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కలిసి వచ్చే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు ధనయోగము, ఉద్యోగ లాభం, విద్యాలాభం, అలాగే భాగస్వామి వ్యవహారాల్లో అనుకూలంతో శుభ అనుకున్నది సాధించేటువంటి శుభతరుణంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి నాలుగు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకి చాలా బాగుందండి, గెలుపు ధ్యేయంగా పనిచేసే అవకాశం. మరి స్వామి వార ఫలితాల్లో తులారాశి వారికి బాలేదని చెప్పారు కదండి అంటే వార ఫలాల్లో ఓవరాల్ చూసినప్పుడు బాగాలేదు, కానీ ఈ రోజు బాగుందని చెప్తున్నాను. మూడవ తేదీ శుక్రవారం రోజున మీకు అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అదృష్టయోగం. బంధుమిత్రులతో అనుకూలవంతమైన శుభస్థితి. వివాహాది వేడుకల్లో పాలుపంచుకునే అవకాశాలు, పోగొట్టుకున్న ధనాన్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం, రక్షక భటుల యొక్క సహాయాన్ని పూర్తిగా పొందుకునే అవకాశం, ప్రేమ వ్యవహారాల అనుకూలత, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వెని వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, రైతులకి మంచి శుభయోగాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి బాగా కనబడుతుంది. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అద్భుతమైనటువంటి ఆర్థిక లాభం, గృహయోగము, ధనయోగము, రుణ విమోచనం, ఆనందయోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి వాహన విషయంలో జాగ్రత్తగా ఉండండి. అతివేగము అనర్థాన్ని కలిగిస్తుంది. అలాగే పెద్దవారు చెప్పిన మాటలు విని ఆర్థిక విషయాల్లో ముందడుగు వేయండి. పెద్దవాళ్ళని కాదని ఎదిరించడం వల్ల మీకు నష్టం. ఈ రెండు విషయాలు జాగ్రత్తగా ఉంటే చాలు. అంటే పెద్దల అంగీకారంతో, పెద్దల యొక్క సూచనలతో share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల పెట్టుబడి పెట్టవచ్చు. వాళ్ళ అనుకూలత, వాళ్ళ సలహా లేకపోతే వాళ్ళ పెట్టుబడి పెట్టకండి. అలాగే వాహనాన్ని వేగం నడపకండి, మద్యపాన సేవన చేయకండి, మీ వాహనాన్ని ఇతరులకు ఇవ్వకండి. ఈ రెండు విషయాలు తప్పితే మీకు వృత్తి, ఉద్యోగాదుల్లో, వ్యవహారాదుల్లో, వ్యాపారంలో, కళాకారులకి, క్రీడాకారులకి, సినిమా రంగంలో, రాజకీయ రంగంలో అనుకూలత బాగా కనబడుతుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమలోను, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశం, విలువైన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాలకు కూడా సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆర్థిక విషయాల వెసులుబాటు, వృత్తి ఉద్యోగాల లాభాలు, తీర్థయాత్ర సేవన చేయడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఆ రెండు విషయాల్లోనే జాగ్రత్తగా ఉంటే సమస్త కలిసింది. ఆ రెండు విషయాల్లో కనుక బాగాలేకపోతే ఇవాళ మొత్తం కార్యక్రమాలన్నీ కూడా బెడిసి కొడతాయి. వివాహాదనిచ్చే తాంబూలాదుల్లో కూడా మంచి శుభయోగాలు ఉన్నాయి. కాబట్టి మీకు అనుకూలవంతమైన సత్సంతాన ప్రాప్తి కూడా పొందుకోవచ్చు. వీరికి అనుకూలంగా ఉంటుంది. అయినా సరే కాస్త భగవద్గీత పారాయణం ఒకటి నుంచి ఐదు అధ్యాయాలు చదవండి. ఎవరికైనా సరే చెప్పులు దానంగా ఇవ్వండి. తద్వారా మీకు ఈరోజు కార్యసిద్ధి, వ్యవహార లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. వీరికి ఆరు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి అసలు ఊహించినటువంటి శుభ పరిణామాలు ఈ రోజు మొత్తంలో బాగున్న రాశి ఏంటంటే ధనుసు రాశి. అసలు ఈ రాశి వారికి మహారాజ యోగం, ధనయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు, కార్యసిద్ధి, వ్యవహార శైలి చాలా బలంగా ఉంటుంది, మంచి మాట తీరు కనబరుస్తారు, శత్రునాశనం, మిత్రలాభం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలత, కోర్టు వివాదాలన్నీ కూడా సమస్య పోవడం, కోర్టులో ఉన్నటువంటి మీ యొక్క ఆస్తి పాస్తులు మీ స్వాధీనమైనటువంటి అవకాశం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో ఉద్యోగ ప్రాప్తి, విద్యలో రాణింపు పొందుకునే అవకాశం, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో విజయం ఖాయంగా చెప్పబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మెనీ వ్యాపారంలో, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగం, వస్తు లాభం, వాహన యోగం, ధనయోగం, ఉద్యోగ లాభం, విద్యా పరిపూర్ణత, శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, మంచి కాంట్రాక్ట్ లభించడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెల్లవరి లాభం, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, అలాగే share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి కూడా మంచి అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి రెండు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాక్చాతుర్యము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, ఆనందకరమైన సంపద, ధనధాన్య వృద్ధి, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లబ్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి చాలా మంచి టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు శుభయోగాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభం, రాజకీయ రంగంలో మంచి భవిష్యత్తు ఉండబోతోంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమ లాభం, దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకునే అవకాశం, వస్తు లాభం, వాహన యోగం, పెట్రోలియం, బేకరీ నిర్మాణ పదాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సర్వే జర్నలిస్టుల వారికి శుభయోగాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. రైతులకి లాభం, పూలు పళ్ళు పండించే వారికి లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజు మీరు అనుకున్నది సాధించేటువంటి శుభ తరుణం. కుటుంబ సౌఖ్యం తప్పక మీ యొక్క ఆలోచన విధానం అద్భుతమైనటువంటి ఆనంద యోగాన్ని కలిగించే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి రెండు ఏడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభకరమైనటువంటి శుభయోగాలు, ఆర్థిక లాభం ఉంది, గౌరవాన్ని పొందుకునే అవకాశం, మంచి వ్యవహార శైలి, మాట తీరు, రాజకీయ రంగంలో ఎదుగుదల, సినిమా రంగంలో వ్యాపార లాభం, దర్శక నిర్మాతలకు అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభాలు పొందుకునే అవకాశం, విద్యా ఉద్యోగ వ్యాపారాదులకి మంచి లాభాలు, ఆర్థికమైనటువంటి అభివృద్ధి బాగా కనబడుతోంది. విదేశాల్లో మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభాలు, ముఖ్యంగా దర్శక నిర్మాతలకి అభివృద్ధి బాగా కనబడుతోంది. నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, ఆర్థిక పరిపుష్టత బాగా ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి లాభాలు, సోదరుల మధ్య సఖ్యత, కుటుంబ వ్యవస్థలో అనుకూలతలు, ఆస్తి పంపకాల్లో శుభయోగాలు, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల చూడడం వల్ల ధన ప్రాప్తి, ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఆరు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తు నష్టం, చాలా దరిద్రమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. అంటే అతి అయినటువంటి వ్యక్తులతో మీరు సొంత వాళ్ళు అనుకున్న వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశం. ముఖ్యంగా ఆడపిల్లలు కొంతమంది దౌర్భాగ్యమైనటువంటి స్నేహితురాల వల్ల వాళ్ళ అన్నలతో మీరు చేసినటువంటి కామ కార్యకలాపాలు మీకు ప్రమాదాన్ని, మీ కుటుంబ పరువుకి భంగం కలగడం ఖాయము. లేదంటే నా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య అని చెప్పి తిరుగుతారు కదా, వాడు మళ్ళీ తీసుకెళ్లి మోహన్ చెప్తారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీ ఫోటోలు పెట్టేసి మీకు ప్రచారం బాగా జరిపించే అవకాశం కూడా ఉంటుంది. సో తల్లిదండ్రులని ఏమార్చి మీరు చేసినటువంటి దుశ్చర్యలు మీకు ఎట్టి పరిస్థితుల్లో సుఖాన్ని కలిగించవు, ఇది గ్యారెంటీ. ఆ తల్లిదండ్రుల మానసిక క్షోభ మీకు నష్టాన్ని కలిగిస్తుంది. వారి మానసిక క్షోభ వల్ల మీ కుటుంబం అంతా కూడా, ఎవరైతే మీరు తప్పుడు మార్గంలో వెళ్ళి ఎవరినైతే చేసుకుంటున్నారో ఆ కుటుంబం మొత్తం కూడా నాశనం అవడం ఖాయం. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులని మనం ఎదిరించేయగలిగినటువంటి వ్యవస్థ మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. ఇక్కడ ఈ రోజు ఈ రాశి వారికి అటువంటి ప్రభావాలు ఉన్నాయి, జాగ్రత్త. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, అనవసర ప్రేమ కలాపం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణాలకు ఇబ్బందులు కలగడం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోనూ ఇబ్బందులు, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలకి ఇబ్బంది, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారి ఉద్యోగం కూడా బెంచ్ మీద మారబోతోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, రాజకీయ రంగంలో అనిశ్చితి, కళాకారుల క్రీడాకారులకు అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా నష్టంగా చెప్పబడుతుంది. అనేక రకాల రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు కూడా ఉన్నాయి. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి, స్వధర్మాన్ని పాటించండి. ఈ రాశి వారికి ఈరోజు తప్పనిసరిగా మన్ని సూక్త పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం, దుర్గాదేవి అష్టోత్తరం, లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ప్రభుత్వ అధికారులు జాగ్రత్తగా ఉండండి. ఈ పనిలో నియమ నిబద్ధత, కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడండి. కోర్టు వ్యవహారాలు వ్యతిరేకంగా కనబడుతున్నాయి. అలాగే భగవద్గీత పారాయణం ఎనిమిది నుంచి పదమూడు అధ్యాయాలు చదవండి. శాంతత, సౌఖ్యము, ఆనందాన్ని పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు, తిరిగి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఎనిమిది తొమ్మిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.